Elite Spine and Pain Management Centre, operation లేకుండా మోకాళ్ళు వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం.
అంటే అక్కడ మీకు పీపుల్స్ వార్ ఛాలెంజ్ కానీ లీడర్ల ఛాలెంజ్ ఎక్కువ.
మళ్ళీ ఈ ప్రాబ్లం ఎట్లా ఉంది sir, extremist problem extremist problem ఉంది, ప్లస్ గజ్వేల్ రాజకీయం తట్టుకోవడం మంచి మంచి వాళ్ళ గాలి మీకు ఎట్లయితే సార్ అన్నారు.
హ్మ్.
అంటే ఆ రోజుల్లో వాళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే, నేను కొంచెం సాధారణంగా ఎవరితో నాకు కలిసినప్పుడు నేను కొద్దిగా
అని మీరు పొలైట్‌గా కనిపిస్తారు కాబట్టి అన్
పొలైట్గా కనిపిస్తాను, కొత్త వాళ్ళ దగ్గర కొంచెం రిజర్వ్డ్గా కూడా కనిపిస్తాను, కొంచెం పరిచయం లేని వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడను.
హ్మ్.
నన్ను మెదక్లో ప్రొఫెసర్ ఉన్నప్పుడే అనుకునేవాళ్ళు స్టాఫ్, నేను ఏంటంటే అనుకునేవాళ్ళు. చిన్న అది బ్యారక్నే పోలీస్ స్టేషన్గా మార్చినారు, పక్క రూమ్లో మాట్లాడుతూ వినిపించేది. మన మన అమీన్ సాబ్ ఏ లెక్చరర్ జాబో ఎటువంటి జాబో చూసుకోక ఇందులోకి ఎందుకు వచ్చినాడు,
హ్మ్.
ఎప్పుడు ఎవరిని తిట్టడం లేదు, ర్యాష్గా మాట్లాడతలేడు, ఈ టైంలో అనుకునేవారు. నేను గజ్వేల్ వెళ్ళిన తర్వాత ఆ గజ్వేల్ పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ చేయమని చెప్పినారు. పోయి రిపోర్ట్ చేసిన ఆ రోజు అక్కడ ముగ్గురు మంత్రులు వస్తున్నారు, ఆ మంత్రుల బందోబస్తు చూసుకోమన్నారు. గజ్వేల్కి పోయి నేను రిపోర్ట్ చేస్తే ఆ స్టాఫ్ అనుకుంటున్నారు ఇక్కడ మంత్రులు వచ్చారు కాబట్టి బందోబస్తు కోసం నేను పంపించారని నన్ను అనుకుంటున్నారు.
హుహు.
నేను వెళ్ళి ఆ పక్కకు ఒక రూమ్ ఉంటుంది, కమ్యూనికేషన్స్ వాళ్ళు వాడుకున్న రూమ్, ఆ రూమ్లోకి వెళ్ళి ఇప్పుడు గజ్వేల్కి వెళ్ళినప్పుడు మేము ఇప్పుడు ఆ తీవ్రవాద ప్రాబల్య ప్రాంతాలు కాబట్టి యూనిఫామ్ వేసుకొని ఎక్కడ తిరగలేము కాబట్టి ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకున్నప్పుడల్లా మనం ఏం చేయాల్సి ఉంటుందంటే మనం యూనిఫామ్ని బ్యాగ్లోనో ఎక్కడో క్యారీ చేసి అవసరం ఉన్న బందోబస్తులోనో మీటింగ్లోనో వేసుకొని మళ్ళీ తీసుకొని మళ్ళీ కట్ట కలుపుకొని మళ్ళీ మఫ్టీ వేసుకొని వెళ్ళాలి.
అవును. అవును. అప్పుడున్న పరిస్థితి అలాగుండేది.
అప్పుడున్న పరిస్థితి అంతే.
అవును.
సో అక్కడికి నేను మఫ్టీలో వెళ్ళి ఆడ యూనిఫామ్ వేసుకొని వచ్చిన, వచ్చి పోయి వెళ్ళి ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నా.
హ్మ్. ఆ!
వాళ్ళకి తెలియదు. ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చినాడు, సార్ మీరు బందోబస్తుకు వచ్చినారు, ఆ సీట్లో కూర్చోవద్దు సార్ అన్నాడు.
<chuckles>
అవునా? అవును సార్ అన్నాడు. నేను నేను బందోబస్తుకు వచ్చిన మాట వాస్తవమే, కానీ బందోబస్తు కంటే ముందు గజ్వేల్ ఛార్జ్ తీసుకోవడానికి వచ్చిన.
హ్మ్.
అవునా సార్, మాకు ఆర్డర్ కాపీ రాలేదు సార్. అందరికీ ఆర్డర్ కాపీ వస్తుంది, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకు, ఈ రోజు నుంచి గజ్వేల్ ఎస్ఐ నేనే,
అప్పుడెవరు ఎస్‌పీ ఎవరండి? వీకే సింగ్ గారేనా?
కృష్ణప్రసాద్ సార్, కృష్ణప్రసాద్ సార్.
హుహు.
అనతి కాలంలోనే గజ్వేల్లో ఒక బ్రహ్మాండమైన ఇమేజ్ సంపాదించుకోవడం జరిగింది. అసలు గజ్వేల్ అనేది నా జీవితంలో మొట్టమొదట నేను ఒక పోలీస్ ఆఫీసర్ను ఉన్నా అని చెప్పేసి ప్రపంచానికి వెలుగులోకి తీసుకొచ్చినటువంటిది. సిబ్బందిలో, ప్రజల్లో, అధికారుల్లో ఒక మంచి గుర్తింపు.
సార్ అక్కడ మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి. అంటే మావోయిస్ట్ వైపు నుంచి గాని, లేదా ప్రజలతో అటాచ్‌మెంట్ విషయంలో గాని.
అంటే గజ్వేల్లో ఎక్స్ట్రీమిస్ట్ మూమెంట్ ఉంది, అనేకసార్లు కోమింగ్ ఆపరేషన్ చేసినాము, చాలాసార్లు కొద్ది త్రుటిలో మాకు వాళ్ళకి తప్పించుకొని పోవడం జరిగింది, అవన్నీ జరిగినాయి.
గజ్వేల్‌లో కూడా మూవ్‌మెంట్ ఉంది అప్పటికి. హ్మ్. హ్మ్.
తర్వాత మేము గజ్వేల్లో అంటే అనేక సంఘటనలు, గజ్వేల్లో మర్చిపోలేని, జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. ఒకవైపు తీవ్రవాదులు ఉంటే ఇంకోవైపు డెకాయి డెకాయిటీ గ్యాంగులు. ఆ రోజుల్లో ఈ పార్థీ గ్యాంగులు, స్టూవర్ట్పురం గ్యాంగులు,
అవును.
పెద్ద పెద్ద ఎరుకలు దో దోపిడీ ఉంటాయి.
రకరకాల గ్యాంగులు ఉంటాయి ఉంటాయి బస్సులు సికింద్రాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళే బస్సులు వయా ప్రజ్ఞాపూర్ వెళ్తాయి. ఆ ములుగు, గౌరారం ఆ ప్రాంతం రాగానే బస్సులు ఆపుతున్నారు, ప్రయాణికులను పొడిచి బీ బీభత్సం సృష్టించేసి మొత్తం దోసుకొని పోతున్నారు.
హ్మ్.
రోడ్ డెకాయిటీ, బస్ డెకాయిటీ జరిగిపోతున్నాయి. అంతకందు కొన్ని రోజుల ముందు ఒక బస్ డెకాయిటీ జరిగింది. దానికోసం మేము తిరుగుతున్న టైంలో మళ్ళీ ఒక బస్ డెకాయిటీ వెళ్ళాం. అప్పుడు వెంకటరెడ్డి సిఐ గారు ఉండేవారు, ఆయన కూడా చాలా యాక్టివ్గా బాగా పనిచేసేది.
హ్మ్.
ఆయన నేను ఒక టీం లాగా ఉండేది. మేము వెళ్ళడం జరిగింది. వెళ్ళినాం, చూసుకున్నాం. అధికారుల ద్వారా నేర్చుకున్నది నాకు కూడా ఉంది ఏంటంటే, ఒక నేరం జరిగింది అంటే నేను ఇంటికి పోను, ఆఫీస్ నేరం జరిగిందంటే ఆ నేరం అయిన తర్వాత, ఎందుకంటే ఆ ఆ సీన్లో కనుక మనం తిరుగుతుంటే, ఆ ప్రాంతంలో తిరుగుతుంటే, అక్కడే తిరుగుతుంటే మనకు ఏదైనా క్లూ దొరుకుతుంది, ఎవరైనా దొరుకుతారు. ఇది అనేక సార్లు నిరూపణ అయింది. మేము ఆ రోజు రాత్రి టీములు ఫామ్ చేసుకొని ఒక టీంని జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర పంపించాం, ఎందుకంటే అక్కడి నుంచి బస్సు బయలుదేరింది కాబట్టి ఇంకేమన్నా ఉన్నారేమో అక్కడ. తర్వాత అనేక ప్రాంతాలకు పంపించాం, గుడిసె హోటల్, రోడ్డు పై కొండే హోటళ్ళు, ఆ హోటల్ అన్ని టీములు పంపించాం. మేము తిరుగుతూనే ఉన్నాం. జీబులు, రెండు జీబులు పెట్టుకున్నాం. సిఐ గారు సిఐ గారు మా అప్పుడున్న మా సిఐ గారు అక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడికి జూబ్లీ బస్ స్టాండ్కి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ తిరుగుతున్నాను. నాకు ఒకరు చెప్పారు, సార్ ములుగు బస్ స్టాండ్ పక్కన హోటల్లో ఇద్దరు కొత్త వ్యక్తులు వచ్చారు సార్. కథం వాళ్ళ కోసం మేము వెళ్ళాం. వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. పారిపోయిన తర్వాత అక్కడి నుంచి మేము తిరుగుతున్నాం. కన్ఫర్మ్గా వాళ్ళే చెప్పారు అక్కడ, సార్ వాళ్ళే సార్, రైడ్ చేసింది వాళ్ళే. తిరుగుతున్నాం. వాళ్ళు అటు నుంచి గౌరారం ఏరియాల నుంచి పడిపోయి పోతున్నారు. మేము కోంబింగ్ ఇటు అటు గాలిస్తున్నాం, ఇటు తిరుగుతూ అటు తిరుగుతున్నాం. చివరికి మళ్ళీ వాళ్ళు మనకు ఈ గజ్వేల్ నుంచి తూప్రాన్ వెళ్ళే దారిలో కోమటి బండ అనే ప్రాంతం నుంచి ఆ లోపలికి వెళ్తే ఆ చెట్లల్లో తారసపడినారు. మేము తిరుగు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు నైఫ్ తోటి ఎవరు వస్తే వాళ్ళని అటాక్ చేద్దామని ప్రయత్నంలో ఉన్నారు. అప్పుడు అక్కడున్న సిఏ అప్పుడున్న సిఏ గారు నేను వాళ్ళ మీద గ ఫైర్ చేయడం, మన గాయాలు కావడం జరిగింది. వాళ్ళు వచ్చి మనం పట్టుకునే ప్రయత్నం పట్టుకొని ఇవ్వడం లేదు. ఆ టైంలో వాళ్ళిద్దరిని ఫైర్ చేయడం జరిగింది. ఫైర్ చేసిన తర్వాత వాళ్ళ అక్కడ భీమ్గల్ ఏరియాకు చెందినటువంటి ఒక పెద్ద గ్యాంగ్, డెకాయిటీ గ్యాంగ్ అని తెలిసిపోయింది. సో డెకాయిటీలు ఆగిపోయినాయి అక్కడికి. బస్ డెక్ దాంట్లో ఇద్దరు చనిపోయారు ఇద్దరు చనిపోయినారు.
అంటే ఎంతమంది చనిపోయారు?
అది బాగా ప్రచురణలోకి వచ్చేసింది. అప్పుడు మొత్తం ఆ సిద్ది సిద్దిపేట గజ్వేల్ నుంచి జూబ్లీ బస్ స్టేషన్ నుంచి కరీంనగర్ వెళ్ళే రూట్లో జరిగే బస్ డెకాయిటీలు, బస్ దోపిడీలు మొత్తం బంద్ అయిపోయినాయి.
బంద్ అయిపోయింది. కానీ అదే మీరు వచ్చిన తర్వాత అనుకుంటా కొక్కుల రాజు అనే ఒక వ్యక్తి కూడా స్టార్ట్ చేశాడు.
అవును, అంటే ఆ కుక్కుల రాజుది మా ప్రాంతంలో జరగలేదు.
హుహు.
సో అది అంటే కుక్కుల రాజు కోసం మేము కూడా ప్రయత్నం చేసాం, కానీ మా ప్రాంతంలో జరగలేదు.
వాడు కూడా బస్సులో దొంగతనం ఛాలెంజ్ కూడా చేశాడు కదా, పోలీసులు పట్టుకుంటే దమ్ముంటే పట్టుకోండి అని.
అవును, చేసి చేసి అవునవును చేశాడు, కానీ అది వేరే ప్రాంత పోలీసులు దొరకడం జరిగింది.
అచ్చా.